తల్లిరా
భోగమందు పెట్టినది నా తల్లిరా.
తల్లి భగవంతు పెట్టినది తల్లిరా.
నాదా
ప్రియ నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
నాదా ఏమంటూ చెప్పాలి ఓ నాదా,
నాదా ఏమంటే చెప్పవాలే ఓ నాదా,
నాదా చెప్పేది మాటలయ్యా ఓ నాదా,
నాదా చెప్పేటి మాటలయ్యా ఓ నాదా,
నాదా చెవులు పెట్టవయ్యా ఓ నాదా,
నాదా చెవులందు పెట్టవయ్యా ఓ నాదా,
ఏం కావాలమ్మా?
నువ్వు అనవయ్య మాటలయ్యా ఓ నాదా,
నాదా అనవయ్య మాటలయ్యా ఓ నాదా,
అయ్యా నువ్వు అయ్యా ఓ నాదా,
నాదా నువ్వాలకించవయ్యా ఓ నాదా,
అయ్యా రాజ్యాల రాజులాగే ఓ నాదా,
మనము రాజాల రాజులావే ఓ నాదా,
నాదా దేశాల దొరలయ్యా ఓ నాదా,
మనము దేశాల దొరలమయ్యా ఓ నాదా,
మనకు 66 రాజ్యాలు ఓ నాదా,
మనకు 66 రాజ్యాలే ఓ నాదా,
76 దేశాలు ఓ నాదా,
మనకు 77 దేశాలే ఓ నాదా,
నా బతుకు బంగారమైనా ఓ నాదా,
ఈ బతుకు బంగారమైన ఓ నాదా,
అయ్య బావుగానే ఉన్నాయి అయ్యా ఓ నాదా,
ఈ బావుగానే ఉన్నాయ్యా ఓ నాదా,
ఇయ్య బావుగానే ఉన్నాయి అయ్యా ఓ నాదా,
మనకు బాగానే ఉన్నాయ్యా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర,
బామా
రాజ్యాలు ఉన్నాయి నాదా, మనకు దేశాలు ఉన్నాయి నాదా, ఎండున్నది బంగారం సొమ్ములు సువర్ణాలు ఉన్నాయి నాదా, కట్టుకోను చీరలున్నాయి, పెట్టుకోను సొమ్ములున్నాయి, తినోని తిండి ఉన్నది, ఏల రాజ్యాలు ఎక్క గుర్రాలు సేనా సిబ్బంది బతుకు బంగారం బాగానే ఉన్నది నాదా. నాదా ఎందుకు ఎందుకయ్యా ఓ నాదా,
నాదా ఎల్లుండి ఎందుకయ్యా ఓ నాదా,
మనకు ఎల్లుండి ఎందుకయ్యా ఓ నాదా,
మనకు ఎల్లుండి ఎందుకయ్యా ఓ నాదా,
మన పాపగారి గర్భవందు ఓ నాదా,
మన బాబగారి గర్భవందే ఓ నాదా,
నువ్వు అమ్మాని పిలుచుడాకు ఓ నాదా,
నాదా అమ్మాని పిలుచుడాగే ఓ నాదా,
ఒక ఆడిల్ల లేకపాయే ఓ నాదా,
ఒక్క హాని మీద లేకపాయే ఓ
శివ శివ
నీ బాబాను పిలుచుడాకే ఓ
నాదా,
బామా
ఇయ్య బాబాని పిలుచుడాగే ఓ నాదా,
నాదా, ఒక్క బాలుడల్ల లేకపాయే ఓ నాదా,
ఒక్క బాలుడలా లేకపాయే ఓ నాదా,
ఒక్క బాలుడల్ల లేకపాయే ఓ నాదా,
ఒక్క బాలుడలా లేకపాయే ఓ నాదా,
ఈ వారగట్టు తల్లులంతా ఓ నాదా,
ఈ వాడకటు తల్లులంతా ఓ నాదా,
నన్ను కొట్టు కొట్టు రాని ఓ నాదా,
ఇయ్య కొట్టుని కొట్టుదాని ఓ నాదా,
సుభద్ర కొట్టు రాని ఓ నాదా,
ఇయ్య సుభద్ర కొట్టుదాని ఓ నాదా,
నువ్వు పేరు నాన పెట్టబట్టి ఓ నాదా,
కంచె పేరుడాల పెట్టబట్టే ఓ నాదా,
మంచి పేరు నాన పెట్టబట్టి ఓ నాదా,
కంచె పేరుడాల పెట్టబట్టే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర,
బామా
ఏ ఊరి కల్లా పోతే నాదో ముందుగానే కలిసిన వాళ్ళు ఏమంటారు, అవ్వరు ఎప్పుడు వచ్చినవని మందలిస్తారు. మంచి మాట చెడ్డ మాట అడిగినాక నీకు ఎన్ని లక్షల రూపాయలు ఉన్నాయి, ఎన్ని బంగారు ఉన్నాయి, ఎంత సొమ్ము సొన్న ఉన్నదని ఎవరు అడిగినారా? నీకు కొడుకులు ఎంతమంది, నీకు బిడ్డలు ఎంతమంది, ఎంతమంది పెళ్లి చేసినావు, ఎంతమంది పెళ్లికున్నారంటే నాదా.
నాదా కొడుకులు బిడ్డలంటే ఓ నాదా,
నాదా కొడుకులు బిడ్డలంటే వానాదా,
ఇక మేము ఎప్పుడు ఓ నాదా,
నాదా నేనేమి చెప్పుకుంటే వానాదా,
మన పాపకారి గర్భమందు ఓ నాదా,
మన బాబగారి గర్భవందే వానాదా,
నాదా అమ్మ తీసుకురాకు ఓ నాదా,
అయ్యో అమ్మాని పిలుచుటాకే వానాదా,
ఇక లేకబాయే ఓ నాదా,
ఈ ఆడివిలా లేకపాయే వానాదా,
ఇక పాప తీసుకురాకు ఓ నాదా,
ఈ బాబాని పిలుచుటాకే వానాదా,
ఒక్క బారుడల్ల లేకబాయే ఓ నాదా.
ఒక బాలుడనా లేకపాయే వానాదా.
ఓ నాదా ప్రాణేశ్వర, మన గర్భవాసం అందు నాదా ఒక్క కొడుకన్న లేడు, ఒక్క బిడ్డన్న లేదు నాదా. నాదా ఇప్పటికైనా పడగలే తల్లి ఏం కోరుకుంటది? ఎండి లేకున్నా బంగారం లేకున్నా సొమ్ములు సువర్ణాలు భూములు జాగలు లేకున్నా నాకు కొడుకులు కావాలి, కొడుకులు కానాలే నా కోరిక తీరాలే, బిడ్డలు కానాలే నా భ్రమ తీరాలే. అంటే కొడుకులేమో సంపాదించి పెట్టితే అవ్వయ్య కూసోని కుంగరిని చచ్చిపోదామని కాదమ్మా. ఏ మానవునికైనా చూడండి, 1000 ఏళ్ళు బతికినా ఏళ్ళు తప్పది, 100 ఏళ్ళు బతికినా సావు తప్పది. లక్షలకు అధికారి అయినా లవలవన్నమే కాని మెరుగు బంగారం ఎవరు మింగవారు? కోట్ల రూపాయలు సంపాదించిన కొంపలనే ఉంటే కానీ కాటి అయినాడు కాసు గవ్వ మన ఎంబడి రాదు. తల్లి కడుపులకెళ్ళి రాక ఏ మానవుడు ఏం లేడు, వెళ్ళిపోయేనాడు ఏ గోల్చోరు. మరెంబడి వచ్చేది ఒక్కడి మంచి పేరు, ఒక్కడి చెడ్డ పేరు తప్ప మరెంబడి ఏము రాదవ్వా. ఎండి రాదు, బంగారం రాదు, కొడుకులు కోడళ్ళు బిడ్డలు అల్లుళ్ళు మనవలు మనవరాళ్ళు తలంత మనగా ఉన్న కానీ ఎవరెంబడి ఎవరు రాదే అవ్వా.
అయ్యా ఓ నాదా ప్రాణనాదా ఓ నాదో,
రేపు రేపటి కల్లా ఓ నాదా,
రేపు రేపాటి కల్లా ఓ నాదా,
మనము భార్య భర్తలామే ఓ నాదా,
మనము భార్య భర్తలామే ఓ నాదా,
నడవరము చచ్చిపోతే ఓ నాదా,
ఈ నాదవరము చచ్చిపోతే ఓ నాదా,
అగ్గి పట్టడానికయ్యా ఓ నాదా,
అయ్యో అగ్గి పట్టడానికయ్యా ఓ నాదా,
ఇక మనకు ఒక కొడుకు లేడే ఓ నాదా.
నాదా మనకొక్క కొడుకు లేడే ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వరా,
బాబా
పాపకారి దేవుడు నాదా, ఆరు రాత రాతలు నాదా, అన్న ఉన్నవాడు నాదా పిల్లలు ఎవడయ్యా, పిల్లల కాడవాళ్ళని ఎవడు? ఓ నాదా ప్రాణేశ్వర, వాడు రాసిన రాతకు వంక పెట్టే గరుడు లేడయ్యా.
నిన్న మొన్న జరిగింది ఎల్ల చెప్పచ్చు, ఎల్ల జరిగింది రేపు చెప్పచ్చు. కానీ రేపు చెప్పే రేపు జరిగేది ఎల్ల చెప్పే మానవుడు ఎవరు లేరయ్యా. ఎల్ల జరిగేది ఈ పండుగ, ఈ కథ, ఈ కాలక్షేపం, ఈ రామనామస్మరణ, ఈ కొలనూరు గ్రామమున మరి కొన్ని బాగొల్ల ఇళ్ళ ఆత్మగల్లా తల్లి కొలిపాక పద్మావతి ఒక్కొక్క రోజు గడిచినారా ఆ తల్లి పద్మావతి 11 రోజుల పంగ జరుగుతున్నది. ఆ తల్లి పద్మవ్వ ఒక్కగాను ఒక్క బిడ్డను అన్నది. ఆ తండ్రి శంకరయ్య అల్లు భార్య భర్తలు సంసార సుఖం లోపల ఒక్క బిడ్డలు అల్లరే అయ్యో. ఆ తల్లి పద్మవ్వ ఆ తండ్రి శంకరయ్య మాకొక్క బిడ్డ, నా బిడ్డ బ్రతకన్నాయి కాయకట్టం వేసి ఉప్పిడి ఉండి ఉపవాసం ఉండి కలిదాయి గంజిదాయి కళ్ళు పెట్టేసి కడుపు వేసి ఒక్క బిడ్డను సాగుతున్నదే అయ్యా. పెంచి వాళ్ళు పెద్ద చేసారా, ఆ బిడ్డకు పెళ్ళిళ్ళు చేసారా. ఆ తల్లి పద్మవ్వ విల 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 విల్లాడుకుంటా పద్మవ్వ బాణాలు ఓంగా ఒక్కగాను ఒక్క బిడ్డ కచ్చరా, తన అల్లుడాది కచ్చిందా, తన భర్తాది కచ్చరా. జీగంజి వయ్యంగా జీవనాలు ఓంగా పద్మవ్వ బాణాలు ఓంగా ఎవరితోని వాట, ఎవరితోని వాట, ఏమి చెప్పలేవా బిడ్డతోని మాట,
ఎవరితో నీ మాట, ఎవరితో నీ మాట, ఏమి చెప్పలేమో బిడ్డతో నీ మాట, ఏమి చెప్పలేవా?
ఏమి చెప్పలేవా బిడ్డరాయే బిడ్డ, బిడ్డనే సప్నవా పోత ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా ఒక్క బిడ్డ అని ఓళ్ళ పెట్టుకోనా సాదుకున్న బిడ్డ, పెరుగుకున్న బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డనే చదవా, నేను పోత ఉన్నా బిడ్డ, నేను వెళ్ళిపోతాయున్నా, నాకు ఒక బిడ్డ అని ఓలబెట్టుకొని నేను సాదుకున్న బిడ్డ, తెచ్చుకున్న బిడ్డ,
చేత కొట్టరే ఎల్ల నోట బిడ్డనే పోత ఉన్నా బిడ్డ,
చేత కొట్టాలే, నేను ఎన్ని నోట తింటలే, నేను పోత ఉన్నా బిడ్డ.
నా బిడ్డ సపురవ్వా నేను వెళ్ళిపోతున్న బిడ్డ, కట్టుకున్న ఇల్లు ఇడిసి పెట్టి బిడ్డ, నేను అడవి ఇల్లు కట్టినానే నా బిడ్డ,
అరెరెరెరే, నేను అడవిలో కట్టినానే నా బిడ్డ,
అమ్మను పోతల్లనే నా బిడ్డ,
నేను అమ్మను పోతన్నానే బిడ్డ.
ఇక పండుగ అంటే పాప అంటే నా వీడు
రేపు పండుగ అత్తే బాబా అత్తే నా బిడ్డ.
మా అమ్మ వస్తాని నా బిడ్డ.
ఇయ్య మా అమ్మ వత్తదని నా బిడ్డ.
అయ్యా నాతో వారు ఒకే నా బిడ్డ.
బిడ్డ నాదో కూడా ఓకే నా బిడ్డ.
వాడు పాపకారి దేవుడే సప్నమ్మా.
నా బాబగారి దేవుడమ్మా తప్పవా.
నన్ను పాపి కొంట ఉండే నా బిడ్డ.
ఇయ్య బాబు కూడా పోత ఉండే నా బిడ్డ.
దోసకారి దేవుడన్నా నా బిడ్డ.
నా దోసగారి దేవుడన్నా నా బిడ్డ.
వాడు దొంగరాట రాసినాడే నా బిడ్డ.
ఇయ్య దొంగరాత రాసినాడే నా బిడ్డ.
నా బిడ్డ సప్నమ్మా,
అరెరెరెరె.
నేను బతకల్లని బిడ్డ, తిరగని దావకల్లు లేవే బిడ్డ. నా బిడ్డ నేను మంచాల ఉన్నా కానీ నా అల్లుడా రమేషు నువ్వే కొడుకు అనుకున్నదే అయ్యా. మా కడుపులో పుట్టకున్న కన్న కొడుకు కల్లా మమ్మల్ని మిమ్మల్ని ఆదుకున్నాము అయ్యా. నేను వెళ్ళిపోతాను బిడ్డ. బిడ్డ బాబు పైన బిడ్డ, నువ్వు బాబు పైన బిడ్డ.
బాబు బయల బిడ్డ. ఇయ్య బాబు బయల బిడ్డ.
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నావు అన్నాదా.
ఇయ్య నేనెళ్ళిపోతా ఉన్నావో నాదా.
అయ్యా ఓనాల శంకరయ్యా ఓనాలా.
ఇయ్య ఓనాల దగ్గర అయ్యా ఓ నాదా.
అందుకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా చూడుండ్రి, గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బడిలోన పిల్లలుంటేనే బడి శృంగారం అన్నారు. ఆ ఇంటి లోపల ఇద్దరు మొగలుంటేనే ఇల్లు శృంగారం అంటారమ్మా. భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ వస్తాయి అయ్యా. నేను పోతల్లా పోతల్లా పోనాను
నేను పోతన్నా పోతన్నా ఓనాడు.
ఓనాడు శంకరయ్యా ఓనాడా.
ఇయ్య ఓనాల దగ్గర అయ్యా ఓనాడా.
మనము భార్య భర్తలాగా ఓనాడు,
మనము భార్య భర్తలావే ఓనాడు.
మూడు ముళ్ళ బంధమయ్యా ఓనాడా.
ఇయ్య మూడు ముళ్ళ బంధమయ్యా ఓనాడా.
ఇయ్య ముచ్చటాయ కాలం వచ్చే ఓనాడా.
ఇయ్య ముచ్చటాయ కాలమచ్చే ఓనాడు.
ఓనాడా శంకరయ్యా, నాన్న నేను తననే అయ్యా.
అరెరెరెరెరె.
నేను సాధగా మంచాల ఉంటే నా రెక్క పట్టుకోని నానా నన్ను తొంగుంటా రోడ్డు కాడికి ఇంట్లకు నానా నువ్వు చేతు పట్టుకొని నన్ను నడిపించినవే అయ్యా. మన భార్య భర్తల బంధం మాసిపోతుంది నానా. నిన్ను ఎడగాని కోటి చేసిన ఏడుల పిల్లి కూర చేసిపోతుంది అయ్యా. ఓ నాలో ఆ దేవుని గుళ్ళు కూలిపోను నానా, నీకు నాకు ఎడవాపు చేసిందే నానా. ఇక పండుగ అంటే బాబా అంటే ఓ నానా,
రేపు వద్ద బొమ్మ వద్దే ఓ నాదో,
నా భార్య వత్తదాని ఓ నాదా,
నా భార్య వద్దదాని ఓ నాదా,
ఇక నాతో వాళ్ళు కూడా పోతే ఓ నాదా,
నాదా నాతో చూడబోకే ఓ నాదో,
నేను కట్టుకున్న ఇల్లు ఇసి ఓ నాదా,
కట్టుకున్నా ఇల్లు విడిచి ఓ నాదా,
మన చేను కాడ సిలక కాడ ఓ నాదో,
ఇయ్య దేని కాడ తలక కాడ ఓ నాదో,
నేనెల్లు కట్టుకున్నా ఓ నాదా,
నాదా నేనిల్లు కట్టుకున్నా ఓ నాదా.
ఓ నాదా శంకరయ్యా,
అరెరెరెరెరె.
నేను వెళ్ళిపోతానే అయ్యా, మనకు ఒక్క బిడ్డ నాదా, మన సంసార జీవితంలో నాదా, నేను అర్ధాయుషాలు ఖర్చుకున్నదే అయ్యా, ఇక నేను పోతానదే నాదా, మన బిడ్డ సభ్రమ బయలము నన్ను అల్లుడా రమేషు నా అల్లుడా,
నా అల్లుడా రామేశు నా అల్లుడు,
నేను వెళ్ళిపోతా ఉన్నామో నాయనా,
అయ్యో నేనెళ్ళిపోతూ ఉన్నావో నాయనా,
ఇక నా బిడ్డ పైలవయ్యా నా అల్లుడా,
అయ్యో నా బిడ్డ పైలవయ్యా నా అల్లుడు,
మీ మామ పైలవయ్యా రమేషు,
అయ్యో మీ బావ పైలవయ్యా రామేశు.
నా అల్లుడా రమేషు, నేను వెళ్ళిపోతానా నాయనా, మీ మామయ్య పైలవు నీకు కోపం వచ్చి మామని ఏదన్నా ఒక్క మాట కోపడినట్టయితే నా అల్లుడు రమేష్ నన్ను తిట్టన్నాడని మీ మామ బాధపడతాడే అయ్యా. కొడుకు అయినా నువ్వే తండ్రి, అల్లుడు అయినా నువ్వే రమేషు. ఇన్ని రోజుల బట్టి మా అత్తమ్మ బతకన్నాని తిన్నని దాకళ్ళు లేవు, ఎయ్యని గోళీలు లేవే అయ్యో, ఎయ్యని మందులు లేవు, కానీ ఇచ్చిన దేవుడే నన్ను మర్చిపోలేదు అల్లుడా రమేషు. నేను వెళ్ళిపోతానయ్యా, మీ మామ పైలము కొడుకు అయిన నువ్వే అన్నది ఆ తల్లి పద్మమ్మ. ఇక నా బిడ్డ స్వప్నవా నా బిడ్డ,
నా బిడ్డ రావు సప్పులవా నా వీడు,
నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ,
అయ్యా నేనల్లిపోతూ ఉన్నా నా బిడ్డ,
నా మనవరాల శాలిని శ్రీ, నా బిడ్డ బిడ్డ వారి బిడ్డ, నీ వీణ ప్రేమ మీద లేదమ్మా, నీ వీణ భవనీయ లేదు మనవరాలా, నా బిడ్డ ఒక్కది, నా బిడ్డకు మనవరాలు ఒక్కదాని, నువ్వు తిన్నాడు నేను సంబరపడ్డ బిడ్డ, నేను సంతోషపడ్డ మనవరాల శాలిని, నీ పెళ్లి చూసే బాకి లేదే నా బిడ్డ,
నీ పెళ్లి చూసే బాగిలేదా నా వీడు,
నీ పెళ్లి చూసే బాకి లేదు మనవరాలా,
నీ పెళ్లి చూసే బాగిలేదు మనవరాలా.
మీ తల మీద తలవాలు వేసే బాకి లేదు, రేపు తెల్లవారితే ఎవరిళ్ళ కాళ్ళు పోతరే బిడ్డ, మన ఇల్లు చిన్నవుతుంది. నా బిడ్డ సభలో నేను పోతానా, అల్లుడా రమేశు నేను వెళ్ళిపోతానా, ఓ నానా శంకరయ్యా నేను వెళ్ళిపోతానే అయ్యో నా భర్త సావిత్రి నేను వెళ్ళిపోతానని ఎల్లకి కొలిపాక పద్మమ్మా ఆ తల్లి చచ్చిపోతే ఒక్క బిడ్డ సఫలంగా ఉంటే వీడికి 11 రోజులు వంటి ఆ బిడ్డ పద్మమ్మకు ఆ బిడ్డ సఫలమ్మకు అమ్మాని గజ్జ నువ్వు ఎక్కడ వెళ్ళిపోతున్నావా నా తల్లిలో,
అమ్మారి గదే నువ్వు ఎక్కడ పోదవ్వా నా తల్లిరా,
నా తల్లి పద్మమ్మ నా తల్లిరా
నా తల్లి బంధవ్వా నా తల్లిరా,
మల్లె నా తల్లిలో
అవ్వ మల్లె నా తల్లిరా,
నువ్వు ఎట్టగల్లా పడితే నా తల్లిరా
నువ్వు ఎట్లగల్లవా నా తల్లిరా, అవ్వరావే అవ్వో అవ్వరే పద్మవ్వ, నువ్వు ఏడవోతువయ్యవో ఏడు రాజ్యమయ్యవ్వా, నువ్వు ఎల్లిపోతువయ్యవో.
అవ్వరావే అవ్వో అవ్వరే పద్మమ్మ ఏడవోతివే అమ్మా ఏడు రాజ్యమే అమ్మా వెళ్ళిపోతివే అమ్మా. అమ్మా మన బాబు ఏడుస్తాండే అమ్మా, బాబు నువ్వు కూతురాయే అమ్మా, ఓ అమ్మా నీ బిడ్డ సబరవ్వ ఏడుస్తాండే అమ్మా, నీ అల్లుడు రమేష్ నీతో వదులుతాండే అమ్మో, నీ మనవరాలు నీతో వదులుతాండే పద్మమ్మా, నీ మనవరాలు తోని ఒక్కసారి మాట్లాడిపోదురాయే అమ్మా. నువ్వు ఏడబోతివే అమ్మా, ఎప్పుడత్తవే అమ్మా, ఓ అవ్వాలి ఎట్లగల్లా పడతవే అవ్వాలి.
ఏడవోతువయ్యవో ఎప్పుడు అర్థమయ్యవ్వా.
ఆ పద్మమ్మకు ఒక్క బిడ్డ ఉంటే తన భర్త గట్టి పేడగట్టి పేడల వండబెట్టినాడు, కాటాల గడ్డకు దానం చేసిండు. నాదా రేపు రేపటి కల్లా మనం చచ్చిపోతే మనకు అగ్గి పట్టడానికి ఒక్క కొడుకు లేడు నాదా, మీద వాడి కలకల కలకల కన్నీరు తీస్తానికి మనకు ఒక్క ఆడి వెళ్ళలేదు నాదా. అవరా కొడుకులు లేకుండా ఆడి వరగలు ఉంటే అవ్వ చచ్చిపోయినాడు, మరి అయ్య చచ్చిపోయినాడు. ఆడు వలగా అత్తగారింటి కాడుంటే మరి అవ్వయ్య చచ్చిపోయిన మసలావు బిడ్డలకి ఏర్పాటయినాడు. చేను కాడున్నది, శనగ కాడున్నది, ఇళ్ళ కాడి వారక తలపలక తాళవలక మా అవ్వ చచ్చిపోయిందని చేతిలో 10 రూపాయలు లేకుండా పక్కింటి పోయి పనుకొని నా అవ్వ చూసుకొని వత్తనాది ఆత్మగల బిడ్డలుంటే నాదా నా ఏడు వాడాలన్నా ఏడ్చుకుంటా బిడ్డ ఓ అంటా బిడ్డల్లో ఓలా పేరు గుంట వల్ల వల్ల
ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటా బిడ్డ, ఓ అంటా వలదేనుకుంటా వల్ల వల్ల విడలో వలదేనుకుంటా అవ్వ దగ్గరికి వచ్చి అవ్వ మీద వాడి అవ్వరాలే అవ్వో ఏడవదిలయవ్వ
ఓలా పేరు గుంట అవ్వ దగ్గరికి వచ్చి అవ్వ మీద ఏడబోయివా ఎప్పుడు అత్తవా
ఎప్పుడత్తవయ్యవ్వో
అని వంట బిడ్డలయ్యా ఓ
అయ్యో వంట బిడ్డలయ్యా నాదా
అయ్యో ఆడపిల్లలేస్తారయ్యా ఓ
అయ్యో అడవిలో నాదా.
నాదా. 10 మంది కొడుకులున్నా కానీ అవ్వ లక్ష్మీనా అయ్య లక్ష్మీనా కానీ ఆ మూలకోలు ఈ మూలకోలు అక్కడ ఇక్కడ కూర్చొని కడప దుఃఖము కరడ తలగా పెట్టుకొని గీతలు గీతలు కానీ మొగోడు కొల్లెత్తి అవ్వయ్య అయ్యే ఓడు నాదా నాదా ఎండిలో గుడ్డిలో ఓ బిడ్డ ఉంటే అవయ్య పండుగ చేస్తాడు నాదా. అవయ్య కలకలకలకల కన్నీరు ఇచ్చి ఆడపిల్లగల్ల కంటి నీరు చచ్చిపోయిన శివ మీద పడితే పొడి మీద పోయి తడి మీద తాళమైతే ఆ జీవి స్వర్గం పోతాడనయ్యా. ఇయ్యల్ల కొలిపాక భక్తులకు శంకరన్నకు ఒక్క బిడ్డ ఉన్నట్టు నాదా. మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా.
నాదా మనకొక్క బిడ్డ లేదే ఓ నాదో,
నాదా మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా.
నాదా మనకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
ఈ గొడ్డు బతుకు పాడువాడా ఓ నాదా.
ఈ గొడ్డు బతుకు వాడు వాడా ఓ నాదో,
మనం ఎందుకంటే బతకవాలే ఓ నాదా.
నేను ఎందుకంటే బతకవాలే ఓ నాదా.
ఓ నాద ప్రాణేశ్వర, గొడ్డోడు ఎంత సంపాదించిన కానీ గొడ్డోని సంపాదన గోడ పునాది పాలు. సతిని పెళ్ళాడేది సంసార సుఖానికి సుతులు పోషించేది ముందు నాటి గతుల కొరకు కొడుకుల కానీ పొడి పెట్టడానికి ఆడపిల్లలు కానీ మీరు ఏడ్చడానికి రాదా. నాదా ప్రాణేశ్వర, మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు నా వరమిస్తాడట. ఎయ్యంగా ఎయ్యంగా ఓ రౌతుల్ని తిట్టంగా తిట్టంగా ఓ తిట్టు జరుగుతుంది. నాదా నేను దేవన్న దేవతల పూజలకి వెళ్ళిపోయి నాదా నేను పూజలు సేవలు చేసి సంతాన బలము తెచ్చుకుంటానన్నది సుభద్రాదేవి.
హాయ్ రబా.
ఆగో గానాడు సుభద్రదేవి కామాడవల గంగ రాజన నాకు జారుగుండ జల్లు అన్నది గుండెలు వెల్లువలి నల్ల గుండెవలి నాలుగు భాగాలాయే. ఓ బాబా సుభద్రదేవి, మనం ఎన్ని దేవుళ్ళ పూజ చేసినా మనకు ఎక్కడ ఏ దేవుడు సంతాన బలము అడగట్టలేదు.
నాదా సంతాన బలం ఓడిగట్టకుంటే నాదా చెయ్యంగా చెయ్యంగా ఒక చివరి పూజ అన్నారు నాదా. 10 తక్కల ఎండి, 10 తక్కల బంగారం, 10 తక్కల రాగి, కంచు, పంచలోహాలు పట్టుకొని ఊరు అవతలున్నాడు. ఏనాడు ఊరు బంధుకున్నాడు కౌశల రావణ ఉన్నాడు. కౌశల రావణ దగ్గర పోయి చక్కగా పార్వతీదేవి పటం చేయించుకొని వచ్చి మన ఇంటి లోపల పెట్టుకొని చివరిగా పార్వతీదేవి కాడ పూజలు చేస్తే పార్వతమ్మ మెచ్చి సంతానం ఇస్తున్న బతుదాం లేకుండా భార్య భర్తలు పాదాల కాడ శిరసు వరకు కుట్టుకొని చచ్చిపోదామన్నది.
అల్లికించి ముదరికించి రాజేశ్వరి భర్త లక్కువల కనుగదీసి మరి ఎండి పట్టుకున్నది, బంగారు పట్టుకోని కంచు రాగి పంచలోహాలు పట్టుకున్నది. కౌసులలో ఇంటికి పోయి పార్వతి పటం చేయించుకొని వస్తామని భార్య భర్తలైన గాని ఎట్లా వెళ్ళి వస్తున్నారు భార్య భర్తలు ఇద్దరు? ఎట్లా వస్తున్నారు? పొద్దు రెండు పొద్దులే.